హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి వీడియోలో కనిపిస్తున్న దృశ్యం అంతా కూడా ఒంగోలు సంతపేటలోని శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనా ఉత్సవాలు ముగింపు సందర్భంగా మనకి నగర ప్రముఖులు ఎవరైతే ఉన్నారో ఒంగోలు నగర మేయర్ గారు, అలాగే నగర కమిషనర్ గారు, ఒంగోలు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు, వారి సతీమణి, ఇతర నగర ప్రముఖులంతా విచ్చేసి ఇక్కడ కార్యక్రమానికి, ఆరాధన ఉత్సవాలకి, అన్నదానానికి, అలాగే ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమానికి వారంతా కూడా విచ్చేసి ప్రతి కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి దర్శనానికైతే స్వామివారి ప్రధాన ఆలయం ఏదైతే ఉందో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి ఆలయం లోపలికైతే వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మీడియా మిత్రులు, ఇతర ఛానల్స్ వాళ్ళు అంద అందరూ కూడా వారి వారి కెమెరాల్లో ఈ జరిగే కార్యక్రమాన్ని అందరినీ కూడా చూపించే విధంగా వీడియోలు తీసుకోవడానికైతే చాలా ఉత్సాహం అయితే చూపించారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ప్రధాన ఆలయం లోపల శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి ఆలయం లోపలికి వచ్చిన తర్వాత ఆలయం అంతా కూడా పూర్తిగా జనసంద్రం అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ మనకి ఎమ్మెల్యే గారు అయితే కనిపిస్తున్నారు కదా, ఎమ్మెల్యే గారి పక్కన చింతపల్లి గోపీచంద్ గారు ఇక్కడ ఈ ఆలయానికి సంబంధించి వ్యవస్థాపకులు, అధ్యక్షులుగా కొనసాగుతూ ఉన్నారు. వారి ఆధ్వర్యంలోనే ఈ ఆలయము దినదినాభివృద్ధిగా ఇక్కడ పదకొండు సంవత్సరాలుగా ఇప్పుడు పదకొండవ సంవత్సరం ఆరాధన ఉత్సవాలు అయితే జరుపుకుంటూ ఉంది. ఇలా పూజారి గారు దామచర్ల జనార్దన్ గారికి, వారి సతీమణి గారికి, పక్కన సుజాత గారు నగర మేయర్ గారికి, తర్వాత డిప్యూటీ మేయర్ గారు, ఇట్లా నగర కమిషనర్ వెంకటేశ్వరరావు గారికి, వీరందరికీ కూడా తలపైన నీళ్లు చల్లి ఆ నీళ్లతో అందరినీ పునీతుల్ని చేసి తర్వాత అందరికీ స్వామివారి బొట్టు అయితే పెట్టి అందరినీ గోత్రనామాలు అడిగి మొదట దామచర్ల జనార్దన్ గారిని, అలాగే నగర కమిషనర్ గారిని, నగర మేయర్ గారిని అందరినీ కూడా గోత్రనామాలు అడిగి దాదాపు చాలా సమయం అయితే ఇక్కడ పూజా కార్యక్రమం అయితే జరిగింది. వచ్చిన భక్తులందరూ కూడా, వచ్చిన అభిమానులు కావచ్చు, భక్తులు కావచ్చు, దామచర్ల వారి యువసేన కావచ్చు, వారి అనుచరులు కావచ్చు, ఇలా ఆలయం అంతా కూడా భక్తులతోటి జనంతోటి నిండిపోయింది. చాలా బాగా అయితే ఈ పూజా కార్యక్రమాలు అయితే పూజారి గారు అయితే నిర్వహిస్తూ కార్యక్రమాన్ని అయితే ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా వారి వారి గోత్రనామాలతోటి వచ్చిన నగర ప్రముఖులందరూ కూడా గోత్రనామాలతోటి రాఘవేంద్ర స్వామికి అయితే పూజా కార్యక్రమాలు అయితే జరిపించుకున్నారు. పూజా కార్యక్రమము, ఆ పూజ జరిగిన విధానము నాకు అవకాశం ఉన్న వారికి నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. అక్కడ స్వామి వారి గురు రాఘవేంద్ర స్వామికి సంబంధించిన ఏదైతే దుస్తులు ఉంటాయో, అంటే కాషాయం రంగు కండువని పూజారి గారు దామచర్ల జనార్దన్ గారికి అయితే మెడలో కప్పటం జరిగింది. మెడలో వేసి స్వామివారి పూజా కార్యక్రమాలని అలాగే ప్రతి ఒక్కరి దగ్గర వారి వారి గోత్రనామాలు, వారి కుటుంబ పేర్లని, వారి బంధువుల పేర్లని అవన్నీ కూడా కనుక్కొని ఇలా పూజారి గారు పూజా కార్యక్రమం ముగించి అందరికీ హారతి ఇచ్చిన తర్వాత ఆలయ వ్యవస్థాపకులు అలాగే ఈ అధ్యక్షులు ఈ చింతపల్లి గోపీచంద్ గారు దామచర్ల జనార్దన్ గారికి, అలాగే చింతపల్లి గోపీచంద్ గారి భార్య దామచర్ల జనార్దన్ గారి సతీమణికి శాల్వాలు కప్పి చిరు సత్కారం అయితే చేశారు. అలాగే నగర మేయర్ గారికి చింతపల్లి గోపీచంద్ గారి భార్యామణి, అట్లాగే నగర కమిషనర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, ఇట్లా వచ్చిన ప్రముఖులకి శాలువాలు కప్పి ఈ శ్రీ గురు రాఘవేంద్ర స్వామి సేవా సమితి కమిటీ వారు కావచ్చు, ఆలయ వ్యవస్థాపకులు కావచ్చు, కమిటీ నిర్వాహకులు కావచ్చు, ఆలయ నిర్వాహకులు వీరందరూ కూడా ఆలయం తరపున వచ్చిన ప్రముఖులందరికీ కూడా చాలా ఘన సత్కారం అయితే చేశారని చెప్పుకోవాలి. చాలా బాగా అయితే ఈ కార్యక్రమం చూడటానికి రెండు కళ్ళు చాలనంతగా కన్నులు విందుగా అయితే ఈ కార్యక్రమం అయితే కొనసాగుతూ ఉంది. బయట ఆలయం లోపల పరిస్థితి ఇలా ఉంటే బయట చల్లటి వాన చినుకులు కూడా అయితే పైనుంచి వాతావరణం ఆశీర్వదిస్తున్నట్టుగా వరుణ దేవుడు ఆకాశం నుంచి ఆ వర్షపు జల్లులైతే మొదలయ్యి ఆశీర్వాదం, వరుణ దేవుడి ఆశీర్వాదం కూడా కలిగినట్టుగా గురు రాఘవేంద్ర స్వామి ఆశీర్వాదంతో పాటు వచ్చిన ప్రముఖులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకి, అలాగే ఎమ్మెల్యే గారి అనుచరులకి, వచ్చిన భక్త బృందానికి అందరికీ కూడా ఆశీర్వాదపు జల్లులు అన్నట్టు చల్లటి వాతావరణంతో చల్లటి వర్షం అయితే స్టార్ట్ అయింది. చాలా బాగుంది వాతావరణం. ఈ విధంగా పూజా కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత అందరికీ తీర్థప్రసాదాలు ఇస్తూ అందరికీ అక్షింతలు అయితే చల్లారు పూజారి గారు. పూజారి గారు పూజ చేసిన విధానం కూడా ఇంత ఓర్పుతోటి, ఇంతమంది ఉన్నా కూడా చాలా ఓర్పుగా, చాలా నిదానంగా, పద్ధతిగా వారు వారి సాంప్రదాయాల ప్రకారం స్వామివారికి వారు రోజు ఏ విధంగా అయితే పూజ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారో అదే విధానంలో వచ్చిన విఐపీలందరికీ కూడా భక్తి శ్రద్ధలతోటి స్వామివారి కృపా కటాక్షాలు అందరికీ కలగాలని అందరికీ అయితే అక్షంతలు చల్లి ఆశీర్వాదం అయితే చేశారు. తర్వాత అందరికీ ప్రసాదం అయితే ఇచ్చారు. తీర్థ ప్రసాదాలు పంచిపెట్టిన తర్వాత దామచర్ల జనార్దన్ గారు వచ్చిన విఐపీలు అందరూ కూడా గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికైతే బయలుదేరుతున్నారు. ఇలా ఇక్కడ కార్యక్రమము ప్రతిదీ కూడా నేను చూపించి వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ముఖ్యంగా గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకు తిరిగి వచ్చేటప్పుడు దామచర్ల జనార్దన్ గారికి చిన్న పాప అయితే కనిపిస్తుంది కదా, గోపీచంద్ గారికి ఎదురుగా కనిపిస్తుంది. గోపీచంద్ గారికి మనవరాలు అయితే అవుతుంది. అమ్మాయి పేరు చిన్మయి. ఈ రోజు పాప బర్త్డే ఆగస్టు పన్నెండవ తారీఖు. ఆరాధనా ఉత్సవాలు ముగింపు సందర్భంగా వచ్చిన విఐపీలందరికీ కూడా అమ్మాయి చాక్లెట్లు ఇస్తూ అందరి ఆశీర్వాదం అయితే తీసుకుంది చిన్మయి. ముఖ్యంగా జ్ఞాని శివరాము, యశస్విని అంటే చిన్ని అంటారు. ఆ విధంగా వాళ్ళ కూతుర్ని అందరూ కూడా వచ్చిన వారందరూ కూడా ఆశీర్వదించారు. ముఖ్యంగా ఇట్లా గోపీచంద్ గారికి ఈ చిన్మని చిన్మయి అనే పాప ఆ సొంతంగా ఆ వాళ్ళ అక్క కూతురే, గోపీచంద్ గారి అక్క కూతురే కాబట్టి ఆ ఇక్కడ ఉండే విధానము, కుటుంబ సభ్యులతోటి మెలిగే విధానము చాలా బాగుంది. కుటుంబ సభ్యుల గురించి నేను మళ్ళీ చెప్తాను. ఇప్పుడు దామచర్ల జనార్దన్ గారు ఈ సందర్భంగా మీడియా మిత్రులతోటి, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా తోటి వారి సందేశాన్ని కొంత భాగం ఇస్తున్నారు. నేను వీడియో తీయటానికి తీయగలిగాను, కానీ వారు చెప్పే వాయిస్ అంతా కూడా నాకు కొంచెం దూరంగా ఉండటం వల్ల మీడియా మిత్రులైతే సోషల్ మీడియా వాళ్ళు చాలా వరకు మైక్ సెట్ అయితే తీసుకొచ్చారు కాబట్టి మైకుల ద్వారా వాళ్ళకైతే వినిపించే అవకాశం ఉంటుంది, కానీ మాకు వినిపించేంత అవకాశం లేదు. అందువల్ల చుట్టుపక్కల కూడా బాగా గోలగోలగా ఉండటం వల్ల నేను వారు చెప్పిన అంశాలని నేను కొంత భాగం చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. దామచర్ల జనార్దన్ గారు మీడియాతోటి మాట్లాడుతూ, నేను స్వయాన శ్రీ గురు రాఘవేంద్ర స్వామికి భక్తుడునని, పోయిన గురు పౌర్ణమి రోజు ఏదైతే జూలై నెలలో గురు పౌర్ణమి రోజు జూలై పదో తారీఖున గురు పౌర్ణమి రోజు మంత్రాలయం గురు రాఘవేంద్ర స్వామి సన్నిధిలో నేను అక్కడ సేవా కార్యక్రమాల్లో పాల్గొని అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించానని, నాకు మొదటి నుంచి కూడా గురు రాఘవేంద్ర స్వామి అంటే మొదటి నుంచి కూడా నమ్మకం అని, అలాగే ఇక్కడ ఒంగోలులో పదకొండు సంవత్సరాలుగా ఇక్కడ పూజా కార్యక్రమాలు అందిస్తూ ఇక్కడ వ్యవస్థాపకులుగా, నిర్వాహకులుగా, అధ్యక్షులుగా ఉంటూ చింతపల్లి గోపీచంద్ గారు ఎనలేని కృషి చేస్తూ సేవ చేస్తూ ఆలయ అభివృద్ధికి బాగా తోడ్పడుతున్నారని గోపీచంద్ గారిని అయితే ప్రశంసించారు. అలాగే ఆలయ అభివృద్ధికి కావచ్చు, నగర అభివృద్ధికి కావచ్చు, కావాల్సిన సహాయ సహకారాలను నేను తప్పనిసరిగా అందిస్తానని చెప్పి ఈ విధంగా మీడియా మిత్రుల సమక్షంలో వారి వారి సందేశాన్ని అందిస్తూ గోపీచంద్ గారికి అయితే మాట ఇవ్వటం జరిగింది. అలాగే పక్కనే నగర మేయర్ గారు కూడా ఈ సందర్భంగా మాట్లాడుతూ వారి సందేశాన్ని తెలియజేస్తూ నగర మేయర్ గారు కూడా గోపీచంద్ గారి విధి విధానాల గురించి, అలాగే ఇక్కడ ఆలయ అభివృద్ధి గురించి, ఇక్కడ ఆలయ కమిటీ సేవా సమితి వారు నిర్వహించుకునే తీరును గురించి, ఇక్కడ నూతనంగా నిర్మాణం అవుతున్న కళ్యాణ మండపం ఏదైతే ఉందో కళ్యాణ మండపం త్వరలోనే పూర్తయి ఓపెన్ చేసిన తర్వాత అందరికీ ఉపయోగపడేలా త్వరలో అందుబాటులోకి వస్తుందని ఆమె అయితే దృఢంగా చెప్పారు. అలాగే గోపీచంద్ గారి గురించి ఆయన కార్పొరేటర్గా పనిచేసుకుంటూనే కార్పొరేటర్గా పదిహేనో డివిజన్లో ఆయన చేసే పని విధానాల గురించి ఆయన నిత్య కృషి వలుడని చాలా చక్కగా అయితే వివరించారు మేడం గారు. ఈ విధంగా గోపీచంద్ గారి గురించి, ఇక్కడ ఆలయాన్ని గురించి, ఇక్కడికి వచ్చిన భక్తుల గురించి, ఇక్కడ జరిగే అన్నదానం గురించి, ఇక్కడ చేస్తున్న ఆరాధనా ఉత్సవాలకు సంబంధించి ప్రతి కార్యక్రమం కూడా చాలా బాగా జరిగిందని వచ్చిన ప్రముఖులందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా గోపీచంద్ గారు కూడా కొంత మాట్లాడటం అయితే జరిగింది. వారి మాటలు కూడా దామచర్ల జనార్దన్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న సమయంలో అందించిన సహకారాన్ని, అలాగే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వారు అందిస్తానన్న సహక సహాయ సహకారాలను, అట్లాగే ఇప్పుడు ఏదైతే తను కార్పొరేటర్గా పనిచేస్తూ ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో నగరాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధిలోకి ఒంగోలు నగరం అలాగే ఆయన డివిజను ఏ విధంగా అయితే అభివృద్ధిలో ముందుకు వెళ్తుందో ముందు ముందు ఇంకంతకంటే ఎక్కువగా ముందుకు వెళ్ళాలని ఆయన సందేశం ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ గురు రాఘవేంద్ర స్వామి బృందావనం ఒంగోలు సంతపేట పదకొండవ వార్షికోత్సవం పూర్తి చేసుకొని పదకొండవ ఆరాధన ఉత్సవాలు అయితే ముగింపుకు వచ్చేసాయని ఈ విధంగా చింతపల్లి గోపీచంద్ గారు అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరిని కూడా చూడొచ్చు. ఆయన పక్కనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఉన్నారు. ఈ విధంగా ఈ రోజుల్లో కూడా ఉమ్మడి కుటుంబంతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా కలుపుకొని ఈ రోజుల్లో కూడా ఇట్లాంటి ఉమ్మడి కుటుంబాలు ఎంత అన్యోన్యంగా ఉంటున్నారంటే నాకు చింతపల్లి గోపీచంద్ గారు చాలా ఆదర్శప్రాయంగా ఉంటారు. నేను వారిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను. ఇలా అక్కడ మీడియా మిత్రులతో మాట్లాడిన తర్వాత కొంత భాగం బయట నుంచి నేను వీడియో చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఆలయం నుంచి బయటకు వచ్చేటప్పుడు విఐపీలందరూ కూడా ఈ విధంగా ఇంకొంత వాళ్ళు పర్సనల్గా మాట్లాడుకుంటూ నేను కొంత వీడియో చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇలా చింతపల్లి గోపీచంద్ గారి కుటుంబం గురించి కావచ్చు, ఇక్కడ ఆలయ అభివృద్ధి గురించి కావచ్చు, ఇక్కడ సేవా సమితి శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి సేవా సమితి వారి సహాయ సహకారాలు కావచ్చు, వచ్చిన భక్తులందరి సహాయ సహకారాలతోటి ఈ ఆరాధనా ఉత్సవాలు దిగ్విజయంగా పూర్తయితే చేసుకున్నాయి. ఈ సందర్భంగా బయటికి వచ్చిన తర్వాత సన్నటి వర్షపు జల్లులైతే పడుతూ ఉన్నాయి.
అందరూ కూడా చల్లటి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ మంత్రాలయంలో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి మూడు వందల యాభై నాలుగవ ఆరాధనా ఉత్సవాల సందర్భంగా ఇక్కడ జరిగిన సంతపేట శ్రీ గురు రాఘవేంద్ర స్వామి బృందావనంలో పదకొండవ ఆరాధనా ఉత్సవాలు దిగ్విజయంగా ముగిశాయి. ఈ సందర్భంగా చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలని నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేశాను. మనకి ఈ బిల్డింగ్ అంతా కనిపిస్తుంది కదా, ప్రతి గురువారం కూడా ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. అన్నదానానికి సంబంధించి ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే చేశారు. ఇట్లా రైల్వే ట్రాకు, చల్లటి వాతావరణము, వర్షపు జల్లులతోటి చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా చల్లగా ఆహ్లాదకరంగా అయితే ఉంది. ఇక్కడ కార్యక్రమాలన్నీ ముగించుకొని వచ్చిన విఐపీలందరూ కూడా బయలుదేరి వెళ్ళటం అయితే జరిగింది. ఈ వర్షపు జల్లులతో పాటు అన్నదానం కూడా దాదాపు చివరి దశకైతే చేరుకుంది. ఈ విధంగా ఇక్కడ జరిగిన ఆరాధన ఉత్సవాలు నేను ఈ విధంగా వీడియో ద్వారా చూపించడం కావచ్చు, ఇట్లా చెప్పటం కావచ్చు. ఇక్కడ జరిగిన అన్నమాచార్య సంకీర్తనలు, శ్రీ గురు రాఘవేంద్ర స్వామి భక్తి గీతాలకు సంబంధించి చాలా బాగా అయితే ఇక్కడ ఏర్పాట్లు అయితే జరిగాయి. ప్రతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా అయితే పూర్తి చేసుకుంది. ఈ వీడియోని నేను ఇంతటితోటి ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you, ధన్యవాదాలు.